అనకాపల్లి జిల్లా చోడవరం వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో కూటమి ప్రభుత్వ వైఫల్యాలపై ముద్రించిన పుస్తకాన్ని మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తయినా ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి నెరవేర్చలేదని అన్నారు. అమరావతి పేరుతో మిగిలిన ప్రాంతాలను ప్రభుత్వం విస్మరించింది అని ఆరోపించారు. ప్రభుత్వ వైఫల్యాలపై పుస్తక ప్రచురణ ప్రతి ఒక్కరికి అర్థమయ్యే రీతిలో ఉంటుంది అని తెలిపారు. చంద్రబాబు నాయుడు పరిపాలనను పక్కన పెట్టి కక్ష సాధింపులు చేస్తున్నారని మండిపడ్డారు.
కాలంలో ఈ ప్రభుత్వం చేసినటువంటి అన్యాయాలు, అక్రమాలు, హత్యలు, అలాగే పూర్తిగా ప్రజల్ని ఏ హామీలు అయితే ఇచ్చి అధికారంలోకి వచ్చారో ఇచ్చినటువంటి హామీల్ని ఏ ఒక్కటి నెరవేర్చకుండా ఏ రకంగా ప్రజల్ని మోసం చేశారో, కేవలం అమరావతి అనేటువంటి మాట చెప్పి రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్ని ఏ రకంగా నిర్లక్ష్యానికి గురి చేశారో, ఇలాగ అనేక అంశాలన్నింటినీ కూడా పొందుపరిచి పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఒక పుస్తకాన్ని ఒక పుస్తక రూపంలో ఆ విషయాలన్నింటినీ కూడా పొందుపరిచి మొన్న రాష్ట్ర పార్టీ విడుదల చేసింది. దాన్ని ప్రజల్లోకి మరింతగా వాటిని తీసుకొని వెళ్ళాలి, ఆ విషయాలన్నీ కూడా ప్రజలకి అర్థమయ్యేటువంటి విధంగా ఈ పుస్తక రూపంలో తీసుకొని వెళ్తే వారికి సంవత్సర కాలంలో జరిగినటువంటి అన్ని విషయాలు కూడా వారి దృష్టికి తీసుకెళ్ళినట్టు ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో పుస్తకాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విడుదల చేసింది. అదంతా కూడా ఈరోజు చోడవరం నియోజకవర్గంలో ఆ ముఖ్య నాయకులందరూ కూడా ఇప్పుడు విడుదల చేస్తాం. అయితే పూర్తిగా పరిపాలనని పక్కన పెట్టి ఏదైతే ప్రభుత్వం మీద ప్రశ్నించినటువంటి ప్రతి ఒక్కరిని వేధించడం, అక్రమంగా కేసులు పెట్టడం, ఇచ్చినటువంటి హామీల్ని ఎందుకు అమలు చేయట్లేదని చెప్పి అడిగినటువంటి సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద కేసులు పెట్టడం, వీటన్నిటికంటే మించి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకుల్ని గడిచినటువంటి సంవత్సర కాలంలో దాదాపు మూడు వందల తొంభై మందిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని హత్య చేసినటువంటి సందర్భాన్ని ఈ సందర్భంగా మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం. దాదాపు రెండు వందల మూడు మంది మహిళల మీద అనేక రకంగా మానభంగాలు కానీ, అత్యాచారాలు కానీ, వాళ్ళని హత్య చేయడం కానీ, ఇలాగ అనేక రకాలుగా పూర్తిగా లా అండ్ ఆర్డర్ అనేటువంటిది అసలు ఉందా లేదా అనేటువంటి పరిస్థితుల్లో ఈరోజు రాష్ట్రంలో పరిస్థితులు కనబడతా ఉన్నాయి.
రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక అంశాలని పక్కన పెట్టి, ఇచ్చినటువంటి హామీలను పక్కన పెట్టి, చేయాల్సినటువంటి పనులు పక్కన పెట్టి కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకుల్ని టార్గెట్ చేయడం, మాజీ శాసనసభ్యుల్ని, మాజీ మంత్రుల్ని, పార్టీ కార్యకర్తల్ని, పార్టీ అభిమానుల్ని, సోషల్ మీడియాకి సంబంధించినటువంటి యాక్టివిస్టులు అయితే దాదాపు రెండు వేల ఆరు వందల మంది సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద కేసులు పెట్టారు. ఒకరి మీద డెబ్బై కేసులు, అరవై కేసులు, యాభై కేసులు, నలభై కేసులు, అనేక రకాలుగా వాళ్ళని వేధించడం, ఎవరూ మాట్లాడడానికి వీల్లేదు. ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు, అసలు సోషల్ మీడియాలో ఈ ప్రభుత్వం గురించి ఎవరో కూడా వ్యతిరేకంగా మాట్లాడడానికి వీల్లేదు, ప్రశ్నించడానికి వీల్లేదు, ఇచ్చినటువంటి హామీలు ఎందుకు అమలు చేయట్లేదు అని చెప్పి అడగడానికి వీల్లేదు. ఇలాగ అన్ని రకాలుగా కూడా వేధించడం, భయపెట్టడం, అక్రమంగా కేసులు పెట్టడం, ఇదే వీరి పరిపాలన గడిచినటువంటి సంవత్సరంగా నడుస్తూ ఉంది. సరే, ఏదేమైనప్పటికీ ప్రధాన ప్రతిపక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజల్లోకి వెళ్తాం, ప్రజల్ని ఆలోచింపజేసేటువంటి కార్యక్రమాలు చేస్తాం. అనేక విషయాల్ని నిన్న మీరు చూస్తే ఆ రోడ్ల పరిస్థితి ఏ రకంగా ఉందన్నటువంటిది కూడా మీరు చూశారు. సంవత్సరం పూర్తి అయిపోయింది. అదే రోడ్ల మీద వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని దుమ్మెత్తి పోసినటువంటి పరిస్థితులు చూసాం. మరి సంవత్సరం అయిపోయింది, సంక్రాంతి కల్లా రోడ్లు అన్నాడు, ఒక సంక్రాంతి అయిపోయింది, మళ్ళీ సంక్రాంతి వచ్చేస్తుంది. ఒకసారి చంద్రబాబు నాయుడు గారిని తీసుకుని వచ్చి మన వడ్డా జంక్షన్ నుంచి చోడవరం వరకు ఒక నాలుగు సార్లు తిప్పేస్తే అటు ఇటును ఆటో ఎక్కించి అసలు ఏ పరిస్థితులు ఏ రకంగా ఉన్నాయో, ఏ రకంగా పోనా ఆటో కూడా ఎక్కట్లా, ఆయన బుల్లెట్ ప్రూఫ్ కారులోనే ఎక్కించి తిప్పినా ఆ పరిస్థితి రాష్ట్రంలో ఏ రకంగా రోడ్లు ఉన్నాయనేటువంటి తెలుస్తుంది. ఇది ఈరోజు రాష్ట్రంలో రోడ్ల పరిస్థితి. నిన్న ఆ నేను రోలుగుంట రావికమతం ఆ ప్రాంతానికి వెళ్తే ఆ రావికమతం ప్రాంతంలో ఆ మన గర్నికం అనుకుంటారు, గర్నికం దగ్గర ఆ ట్రాక్టర్ అయితే ముందు రెండు టైర్లు వేసిపోయినాయి. ఈరోజు ఏదో ఆంధ్రజ్యోతిలో కూడా వేసినట్టున్నారు ఫోటో.
తోసుకుంటూ వస్తాను.
ఆ ఈ ఇది పరిస్థితి, రోడ్ల పరిస్థితి. ఇది ఒక నియోజకవర్గం గురించి చెప్పేది. సో ఈ పరిస్థితుల్లో రాష్ట్రం ఉంది. ఏ రకంగా దీన్ని మరి వాళ్ళు ఏం చెప్తారో, ఏ ఇచ్చినటువంటి హామీలు ఏ రకంగా నెరవేరుస్తారో ఇవన్నీ వేచి చూద్దాం. ప్రతిపక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా బాధ్యత నిర్వర్తిస్తాం, ప్రజల పక్షాన్ని పోరాటం చేస్తాం, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకుని వస్తాం. ప్రజలకు ఇచ్చినటువంటి ప్రతి హామీని వారు నిలబెట్టుకునేటువంటి దిశగా వారి మీద ఒత్తిడి తీసుకొచ్చేటువంటి బాధ్యత తీసుకుంటాం. అప్పటి వరకు ప్రజలకి ఆలోచింపజేసేటువంటి అనేక రూపాల్లో ప్రభు ప్రతిపక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్తుంది. అందులో భాగంగానే ఈ పుస్తకాన్ని కూడా ఈరోజు మీ ముందు విడుదల చేస్తున్నాం. అనేక ఆ ప్రజలతో మళ్ళీ గ్రామ స్థాయిలో వీటిని అన్నింటినీ కూడా పంపిణీ చేసి ప్రజల్లోకి తీసుకెళ్లేటువంటి కార్యక్రమం కూడా రానటువంటి కాలంలో చేయబోతున్నాం అని చెప్పి తెలియజేసుకుంటూ మీ ముందు ముఖ్య నాయకులందరం కూడా ఈ పుస్తకాన్ని విడుదల చేయబోతున్నాం. Thank you. ప్రాంతాలు ఏ రకంగా అభివృద్ధికి నోచుకోకుండా ఇబ్బందులు పడుతున్నాయి అనేటువంటి విషయాల్ని వాటి విషయాలు ఇందులో పొందుపరిచాం. నిన్న కూడా జిల్లా స్థాయిలో ఈ పుస్తకావిష్కరణ చేసినప్పుడు కూడా చెప్పడం జరిగింది. గడిచినటువంటి సంవత్సర కాలంలో చంద్రబాబు నాయుడు గారు చేసింది ఏంటి అంటే లక్ష యాభై వేల కోట్ల రూపాయలు అప్పు తప్పితే ఈ రాష్ట్రానికి చేసింది ఏమీ లేదు అనేటువంటి విషయాన్ని కూడా నేను చెప్పడం జరిగింది.
హామీల గురించి అడిగితే దాని గురించి నేను అన్ని చేస్తానని చెప్పి చెప్తున్నాడు. చివరికి ఆయనకి ఏం దిక్కయిందంటే జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేసినటువంటి అమ్మఒడి కార్యక్రమాన్నే ఈరోజు ఇంప్లిమెంట్ చేసేటువంటి పరిస్థితి, అది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒత్తిడి మీద. అది కూడా చేయకపోతే ఎక్కడ మనం రోడ్ల మీద తిరగలేము అనేటువంటి ఉద్దేశంతో పార్టీ మా పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ఒత్తిడి తీసుకురావడం వల్ల, అది కూడా ఆయన సొంత స్కీమ్ కాదు, అది జగన్మోహన్ రెడ్డి గారి స్కీమ్. అది పూర్వం రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఏ రకంగా ఆరోగ్యశ్రీ కానీ, ఫీజు రీయింబర్స్మెంట్ కానీ, వన్ నాట్ ఎయిట్ కానీ ఆయన అమలు చేసిన తర్వాత ఏ ప్రభుత్వం వచ్చినా సరే దాన్ని ముట్టుకోవడానికి కూడా ధైర్యం చేయలే. ఎందుకంటే ముట్టుకుంటే ఎక్కడ ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత వస్తుంది అనేటువంటి ఉద్దేశం. చివరికి ఆయనకి ఏం దిక్కయిందంటే ఇదే అమ్మఒడి జగన్మోహన్ రెడ్డి గారు ఇంప్లిమెంట్ చేసినటువంటి అమ్మఒడినే మళ్ళీ ఇంప్లిమెంట్ చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. మహిళలకు ఇస్తామన్నటువంటి పదిహేను వందల గురించి అడిగితే అయిపోయింది అంటున్నాడు. నిరుద్యోగ యువతకి ఇచ్చి ఇస్తానన్నటువంటి మూడు వేల రూపాయలు నిరుద్యోగ వృత్తి భృతి గురించి అడిగితే అది అయిపోయిందని చెప్పని అంటున్నాడు. మహిళలు ఎక్కాల్సినటువంటి ఉచిత బస్సు గురించి అడిగితే అది మళ్ళీ స్వతంత్ర దినోత్సవంలో చూద్దామని చెప్పని అంటున్నాడు. మరి మీరు ఇంప్లిమెంట్ చేయాల్సిన రైతులకు ఇవ్వాల్సినటువంటి రైతు భరోసా అది దాని గురించి స్పందన లేదు. మనం గడిచినటువంటి సంవత్సరం ఇవ్వాల్సినటువంటి ఈ అమ్మఒడి కార్యక్రమం గురించి ఏంటంటే ఆ సంవత్సరంతో మాకు సంబంధం లేదంటున్నాడు. అంటే అదొక పదివేల కోట్ల రూపాయలు బాకీ, యు యువతకి ఇస్తానన్నటువంటి ఆ మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి అదొక పదివేల కోట్ల రూపాయలు బాకీ, రైతులకు ఇస్తే యాభై లక్షల మందికి రైతులకు ఇస్తానన్నటువంటి రైతు భరోసా అదొక పదివేల కోట్ల రూపాయలు బాకీ, మహిళలకు ఇస్తామన్నటువంటి ఆ ఆ స్త్రీనిధి ఏదైతే ఉందో పదిహేను వందల రూపాయలు చెప్పినా అది అసలు అయిపోయిందని.